KIMS-SIKHARA Hospital ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు గుంటూరులో ట్రాఫిక్ రద్దీని దృష్టిలో పెట్టుకుని ట్రాఫిక్ పోలీసు విభాగానికి బ్యారికేడ్లు అందజేశారు. KIMS Shikhara hospital chief operating officer Sudhakar Jadhav ద్వారా ట్రాఫిక్ డీఎస్పీ రమేష్ కి బ్యారికేడ్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సీఐలు అశోక్ కుమార్, సింగయ్య తదితరులు పాల్గొన్నారు. గుంటూరులో ట్రాఫిక్ నియంత్రణకి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ సందర్భంగా డీఎస్పీ రమేష్ సూచించారు. సామాజిక బాధ్యతలో భాగంగా KIMS-SIKHARA Hospital ఆధ్వర్యంలో ఉచితంగా రెండు వందల వరకు స్టాపర్లు అందజేయడం ఆనందంగా ఉందని తెలిపారు. వాహనాలను నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించి ట్రాఫిక్ రూల్స్ పాటించాలని అన్నారు. తద్వారా ట్రాఫిక్ నియంత్రణతో పాటు రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చని చెప్పారు. అదేవిధంగా గుంటూరులో పోలీస్ శాఖకు అవసరమైన సహాయ సహకారాలు నిరంతరం అందిస్తామని KIMS Shikhara hospital chief operating officer Sudhakar Jadhav పేర్కొన్నారు. గుంటూరు అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం నిరంతరం సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని అన్నారు.
ఎస్పీ రమేష్ గుంటూరు ఈరోజు కిమ్స్ హాస్పిటల్ విజిట్ చేస్తాం జరిగింది. స్థానిక స్థానిక సిఐ అశోక్ కుమార్, అలాగే వెస్ట్ సిఐ సింగయ్య గారు, తర్వాత ఎస్ఐ నాయక్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ వస్తాం జరిగింది. దీనికల్లా ప్రత్యేకమైనటువంటి కారణం ఏంటంటే కిమ్స్ హాస్పిటల్ అథారిటీస్ వాళ్ళని మేము రిక్వెస్ట్ చేశాము. ఈ ట్రాఫిక్ సంబంధించిన స్టాపర్స్ ఎక్కడైతే హెవీగా కంజెషన్ ఉన్నా, ఎక్కడైతే డైవర్షన్స్కి, ఎక్కడైతే స్టాప్ చేయాలో వెహికల్స్, దానికి చాలా ఉపయోగపడినటువంటి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మేము రిక్వెస్ట్ చేయగానే మరి కిమ్స్ అథారిటీ వారు మన సుధాకర్ గారు నా ఇనిషియేషన్ తీసుకొని మరి అథారిటీస్ అథారిటీస్కి చెప్తాం జరిగింది. Total two hundred stoppers, traffic ఉపయోగించిన స్టాపర్స్ని వాళ్ళు స్పాన్సర్ చేస్తాం జరిగింది. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ విషయాన్ని మా గౌరవ ఎస్పీ గారు సతీష్ కుమార్ గారు కూడా తెలియజేస్తాం జరిగింది. ఆయన కూడా సార్ తరపున వీళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయమని చెప్తాం జరిగింది. మరి ఈ కిమ్స్ హాస్పిటల్ గురించి చెప్పాలంటే అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ రాష్ట్రంలోనే పలు కేంద్రాల్లో కిమ్స్ ప్రజలకు సామాన్య మానవులు కూడా అందుబాటులో ఉంటూ చక్కటి వైద్యాన్ని అనేటువంటి స్పెషలిస్ట్ మంచి డాక్టర్స్ కూడా పెట్టి ఇక్కడ మరి మొన్న ఈ మధ్య గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారితో దీన్ని ఇనాగ్రేషన్ చేస్తాం జరిగింది. మంచి గుంటూరులో ఈ కిమ్స్ హాస్పిటల్లో ప్రజలకు మంచి ఉపయోగపడుతుందని చెప్పి, సామాన్య మానవులు కూడా వైద్యం అందుబాటులో ఉంటుందని చెప్పి మేము తెలుసుకున్నాము. వాళ్ళందరూ కూడా కిమ్స్ హాస్పిటల్కి మరొకసారి పోలీస్ శాఖ తరఫున, ట్రాఫిక్ పోలీస్ గుంటూరు తరఫున మేమందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
KIMS హాస్పిటల్కి సీఈఓగా పనిచేస్తున్నాను ఇక్కడ. ఆ, ఈరోజు thanks to Ramesh sir ఇంకా అశోక్ సార్ మాకు ఈ అవకాశం ఇచ్చారు. అంటే మేము ఈ బ్యారికేడ్స్ కంటిన్యూస్గా ఇవ్వ ఇవ్వడానికి మేము కమిట్మెంట్ ఇస్తున్నాము. ఏదంటే ఇది బ్యారికేడ్స్ జనాలకి ఆ, అవగాహన కూడా ఉంటుంది. మన మెసేజింగ్తో పాటు అక్కడ మన ట్రాఫిక్ పోలీస్కి అందరికీ హెల్ప్ కూడా ఉంటుంది. అది కాకుండా ఇక we are ready to collaborate with traffic police to do lot of health awareness programs, camps, etcetera అండి. సో ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. Thank you so much.